పాలమూరులో జరిగిన మద్యం టెండర్లలో పాల్గొని లక్కీ డీప్లో విజేతగా నిలిచిన ప్రభుత్వ ఉపాధ్యాయురాలు తిరిగి తన లైసెన్సును రద్దు చేయమని ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులను వేడుకుంటోంది. రాష్ట్రంలోనే ఓ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు మద్యం టెండర్లలో పాల్గొని లక్కీ డీప్లో గెలుపొంది విజేతగా నిలిచి లైసెన్స్ డిపాజిట్ కూడా చెల్లించడం తీవ్ర సంచలనాన్ని రేకెత్తించింది. లక్కీ డీప్లో విజేతగా నిలిచిన టీచర్ను కొందరు రాజకీయ నేతలు తప్పుదారి పట్టించి లైసెన్స్కు డిపాజిట్ కూడా చెల్లించేలా ప్రయత్నించారు. అధికార పార్టీకి చెందిన నేతల మాటలు విని ఉపాధ్యాయురాలు లైసెన్స్కు డిపాజిట్ కూడా చెల్లించడంతో సమస్య ఉన్నతాధికారుల వరకు వెళ్ళింది. ప్రభుత్వ సర్వీస్ నిబంధనలకు వ్యతిరేకంగా ఓ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు మద్యం టెండర్లలో పాల్గొనకూడదని, ఆమెపై చర్యలు తీసుకొని లైసెన్సును రద్దు చేయాలని పలువురు రాష్ట్ర, జిల్లా విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఉపాధ్యాయురాలని రక్షించేందుకు మంత్రుల స్థాయిలో ప్రయత్నించినప్పటికీ లాభం లేకపోయింది. జిల్లా విద్యాశాఖ అధికారి నిబంధనలకు వ్యతిరేకంగా మద్యం టెండర్లలో పాల్గొన్న ఉపాధ్యాయురాలని సస్పెండ్ చేశారు. దీంతో ఉపాధ్యాయురాలు పరిస్థితి రెంటికి చెడిన రేవడిలా తయారైంది. మద్యం టెండర్ కోసం మూడు లక్షలు డిపాజిట్ చేయడంతో పాటు లైసెన్స్ కోసం మరో పదకొండు లక్షలు చెల్లించింది. లక్కీ డీప్లో విజేతగా నిలిచిన ఉపాధ్యాయురాలని ఉపసంహరించుకోమని ఎంతమంది చెప్పినప్పటికీ మొదట ఆమె నిరాకరించింది. తనకు మొదట అండగా ఉంటామని భరోసా ఇచ్చిన వ్యక్తులు కూడా మెల్లిగా జారిపోవడంతో టీచర్ పరిస్థితి అయోమయంలో పడింది. దీంతో ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారుల వద్దకు వెళ్లి తన లైసెన్సును రద్దు చేయమని, లేక అందిస్తూ తన ఉద్యోగం తనకి ఇప్పించాలని విద్యాశాఖ అధికారులను వేడుకుంటుంది. రాష్ట్రంలో ఇదే తొలి కేసు కావడంతో అధికారులు వెంటనే నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. లైసెన్స్ రద్దు చేసి ఉపాధ్యాయురాలితో పాటు టెండర్లో పాల్గొన్న ఇరవై ఎనిమిది మంది పాత వారికి డిప్ ద్వారా అవకాశం ఇస్తారో లేదంటే ఎక్సైజ్ శాఖ మళ్లీ కొత్తగా నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.